3 ఎకరాలు ఎండిపోయింది. మందు కట్టలేవు, ఇప్పుడే మందు కట్టలేవు. నెల అయింది నాటేసి. ఏంటి ఏం చేయాలి మేము? చెప్పు, ఏం చేయాలన్నా? 5 ఎకరాలు. 5 ఎకరాలు ఉంది. మరి ఏం చేయాలి ఇప్పుడు? మునిగిపోయి ఎండిపోయింది. కాలంలో కాలాక ఎండిపోయింది. ఏం చేయాలా?
10 ఎకరాలు ఉన్నా ఒక కట్ట ఇచ్చేది.
ఏం కట్టాలా?
2 నెలలు అవుతుంది సార్, ఇంతవరకు ఒక్క కట్ట కూడా చెందుతలేదు. మొత్తం రావటంలే, 2 నెలలు అవుతుంది.
డబ్బులు లేకపోతే ఊరుకుంటారా?
మొన్న వచ్చే 15 రోజులు అవుతుంది ఇప్పుడు కట్టలు రాక. అవుతుంది సార్. 6 ఎకరాలు ఉంది. 6 ఎకరాలకి ఒక తడవ వస్తే 2 కట్టలు ఇచ్చిండు. ఆ 2 కట్టలు ఎటు కాకుండా అయింది సార్. ఈ దుబ్బు వచ్చే టైం పోయింది, ఏమీ లేదు.
మీరు 10 ఎకరాలు ఉన్నా ఒక కట్ట ఇస్తుర్రు. 5 ఎకరాలు ఉన్నా ఒక కట్టే, 3 ఎకరాలు ఉన్నా ఒక కట్టే. ఒక కట్ట తీసిపోయి ఏం చేస్తాడు రైతు? ఒక కట్ట చేసి ఏం చేస్తాడు రైతు? అంటే మడికి ఒక 6 బస్తాలు 6 బస్తాలు అంటారా రైతు? అంతేనా మీకు తెలియదు? ఏం కాదు, మేము నాయకులతో పక్కన వద్దు, రాజకీయం వద్దు, రాజకీయం మనకి రాదు. మనకు కావాల్సింది 20 కట్టలు కావాలి. షార్టేజ్ అయినాయి కాబట్టి మాకు ఇంకొక లోటు దింపితే మర్చిపోతాం.
సార్ మాకు నేను 12 ఎకరాలు వ్యవసాయం చేస్తాను సార్. నాకు పోయినసారి 2 కట్టలు ఇచ్చారు సార్. నాకు ఒక్కసారి వచ్చేసి 15 కట్టలు యూరియా పడుతుంది. నాకు మొత్తం 50 కట్టలు పడతాయి సార్. కనీసం ఇంతవరకు 2 కట్టలు ఇచ్చారు. ఇవాళ ఇస్తారో ఇయ్యరో తెలియదు. ఎప్పుడు లోడ్లు అనేది అంటారు. ప్రతిసారి అరలోడే దింపిపోతున్నారు మాకు. అది 15 రోజులకు 20 రోజులకు అరలోడ్ వస్తుంది సార్. కోదాడలో సొసైటీలో దొరుకుతుంది కానీ మాకు సొసైటీలో ఇంతవరకు రావట్లేదు సార్ యూరియా.
ఒక కట్ట కావాలి ఇప్పుడు.
కోదాడలో బ్లాక్లో 400 500 అయినా కానీ దొరికే పరిస్థితి లేదు సార్. కనీసం మేము 1000 రూపాయలు పెట్టి కట్టని తీసుకుంటాం సార్, కానీ ఒక్క యూరియా కట్టలేదు సార్.
2 సార్లు వచ్చినా సగం సగం పండి దింపారు.